ఓం ధిపతం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేలాగా వస్తాయి మీరు చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తుందని కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కడిగా మనం తెలుసుకుందాం సింహం వారికి కనుక చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తీసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటి అంటే ఇక్కడ లగ్నంలో కేతువు సప్తమంలో రాహు అదేవిధంగా అష్టమ శని ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంటంటే నమ్మో అష్టమ శని నడుస్తుందండి ఏమి టెన్షన్ పడకండి మిమ్మల్ని మీకు సంబంధం లేకుండా మీ మీద నిందలు పడుతూ ఉంటాయి దాన్ని మీరు ఒకే అష్టమి నడుస్తుంది కదా వాళ్ళు మన యొక్క కర్మను మూటగట్టుకుంటున్నారు అనుకోండి ఎవరైనా ఒకటే గుర్తుపెట్టుకోండి మీకు ఎవరైనా గాసిప్స్తో మీరు చేయని తప్పుని గాసిప్ చేస్తున్నారు అంటే మనలో మనం పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఎక్కడో చేసినటువంటి పాప ఫలితాలను వాళ్ళు అనుభవిస్తున్నారు అర్థం అనమాట ఏమి టెన్షన్ పడకండి వాళ్ళు ఖచ్చితంగా మన నుంచి ఉండేటువంటి మన కర్మలను తీసుకుంటుంటారు మన మీద వెళ్ళిన గాసిప్స్ చెప్తూ ఉంటాయి అలాగే మన గురించి మంచి చెప్తూ ఉంటే కూడా కొంత పుణ్యం వాళ్ళకి వెళ్తూ ఉంటుంది ఇది ట్రూత్ ఇది కర్మ సిద్ధాంతంలో ఉన్నటువంటిది అంటే పరపీడనం పాపం పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోవాలని మనం ఇబ్బంది పెడుతున్నాం గాసిప్స్ చెప్పి పీడడం కదా కాబట్టి ఏం టెన్షన్ పడకపోతే కాకపోతే ఎటువంటి నిందలు వస్తూ ఉంటాయి అలాగే మీరు వెళ్ళిన శని అష్టమ శని నడుస్తుంది కాబట్టి అష్టమ శనిలో కూడా కాస్త ఈ జల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు అంటే జీవిత భాగస్వాములు ఎంపిక చేసుకునేటప్పుడు లేదా మీరు పర్టికులర్గా ఏదైనా చూడండి ఇక్కడ లాభస్థానంలో గురువు ఉన్నాడు చాలా మంచి తమలు ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఈ జీవిత భాగస్వామిని లేదా పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి బట్ ఇక్కడ ఏంటంటే జీవిత భాగస్వామి ఎంపిక చేస్తున్న విషయంలో మనకి ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వారు అబ్రాడ్ సంబంధాలు కుదురుతుంటాయి సప్తమ రాహు ఉన్నప్పుడు కాకపోతే మీరు కాస్త అక్కడ ఎక్కడ కూడా ఫ్రాడ్ జరగకుండా ఉండాలి అని అనుకుంటే నవగ్రహాల్లో పర్టికులర్గా రాహువు కేతువు శని ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి గ్రాసము బెల్లము తినిపించండి దుర్గాలయాలు గణపతి ఆలయాలకు వెళ్ళండి రెగ్యులర్గా ఉదయం నిద్ర లేవగానే చక్కగా మీరు గణపతిని ఓం గమ్ గణాధిపతి అని అన నమహా నిర్మంత్రం చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకున్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలు అంటే ఏమిటి రాహువు కుజుడు శని కేతు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు నేచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తి నాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు మీరు సింపుల్గా బయటపడతారు అలాగే మనకు నడుస్తున్న మహాదశని బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒక్కోసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు కానీ నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటివి కుజమహార్దశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుతిలో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర చంద్రమహర్దశ నడుస్తుంది వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడని ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధ మహాదశ నడుస్తుంది అంటే ఉత్తరం ఇవ్వకైతే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం చేయభావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దానికి దానం ఇవ్వాలి ధనస్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసరమైన శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడేంటి అంటే వృత్తి మీద కెరియర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌజ్ల పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమలు ఇస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వేయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాసనామాలు వినడండి వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకుని అంటే అష్టోత్తరాలు చేసుకుని ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుండీ లేదా గోషాలకు వెళ్ళొస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీ మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతైన మహా